ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకే యోహాను సువార్త నా మూడో అధ్యాయము పదహారో వచనం చదువుతానండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని చెప్పేటప్పుడు ఎంతో అంటే దానికి లిమిట్ లేదు. అంటే అంత గొప్పగా ప్రేమించినాడు. ఎంత గొప్పగా అంటే తన అద్వితీయ కుమారుడుగా పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడు. కాబట్టి తన అద్వితీయ కుమారుని అందు యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివారు నశింపకుండా నిత్య జీవం పొందేదాని కొరకే. అంటే మనమందరం కూడా నాశనముకు పాత్రమైన వారు ఉంటున్నాం. అయితే ఈ నాశనం నుంచి మనం విమోచించదాని కొరకే దేవుడు ఏం చేశాడు? మన కొరకే ఒక వరాన్ని ఇచ్చాడు. ఏంటి వరము అంటే మనం చూస్తుంటున్నాము. ఏ వరం అంటే ఆ, రోమీయులకు ఆరో అధ్యాయంలో గమనించినట్లయితే, ఏలైనగా పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. కాబట్టి ఎవరు? కృపావరము, that's a gift of God. కాబట్టి ఈ కృపావరాన్ని గురించి క్లుప్తంగా మనం ధ్యానించుకుందాం. గిఫ్ట్ అనే దాని మీద చెప్తాను ఈరోజు. ఎందుకంటే ఇంగ్లీష్లో గిఫ్ట్ అంటే జిఐఎఫ్టి, నాలుగే వచనాలు ఉంటున్నాయి. కాబట్టి నాలుగు వార్తల ద్వారా మనం గమనించే కార్యం ఏంటంటే, మొట్టమొదటిగా జి అంటే that is a for gospel, అంటే సువార్త. ఏంటి సువార్త? రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, నీతిమంతుడు లేడు, ఒకడును లేడు, గ్రహించువాడు లేడు, అందరూ కూడా త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైనారు, అందరూ కూడా మోసం చేయవారైనారు, అందరూ పాపమునకు పాత్రులైనారు. అట్లాగే ఇరవై మూడో వచనం చూస్తే, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇది మనం మానవుని పరిస్థితి. కాబట్టి ఇటువంటి మానవునికి ఏమవసరము? జి అంటే గాస్పెల్ అవసరం, సువార్త అవసరం. ఏంటి సువార్త అంటే? కాబట్టి క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుటురు. ఇది కాబట్టి ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడతారనేటువంటి యొక్క సువార్త ప్రకటించబడేది అవసరము అనేటువంటి కార్యాన్ని. అందుకొరకే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో కూడా ఏం సువార్త ఇక్కడ ప్రకటించబడాలంటే ఎనిమిదో వచనములో మరి చూస్తుంటాము, వాక్యము నీ యొద్దనున్నది, నీ నోట నీ హృదయములోను అది ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదే సువార్త వాక్యము. ఏంటంటే మరి ఇక్కడ యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో ఆయన లేపెనని నీ హృదయంలో విశ్వసించినయెడల నీవు రక్షించబడుదువు. ఇదే సువార్త. కాబట్టి గిఫ్ట్లో మొట్టమొదటిది గాస్పెల్ అంటే సువార్త. రెండవదిగా ఐ అంటే ఏంటిది? That is a I means a this gospel I must receive. నేను దాన్ని పొందుకోవాలా, నేను దాన్ని అడగాల, నేను దాన్ని ఆశించాలా, నేను దానికి కోరాల. దేవుడైతే వరం ఇచ్చినాడు, అయితే ఆ వరాన్ని నీవు నీవు కోరుకోవాలి. కాబట్టి I stands for a I must receive Jesus as my personal saviour. ఇప్పుడు చెప్పాను కదా, అదే రోమీయులకు పదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మరి యేసు ప్రభుని మన యొక్క నోటితో ఒప్పుకొని మన హృదయమందు విశ్వసించాలా. That means it's a personal experience, వ్యక్తిగతముగా ఒక్కరు కూడా. కాబట్టి there is no born Christian, there is only born again Christian అంటారు. అంటే జన్మతో ఎవరు క్రైస్తవుడు కాదు, అయితే తిరిగి జన్మించడం ద్వారా క్రైస్తవులు అవుతారు అనేటువంటి కార్యం ఎంతో శ్రేష్టమైన మాట. కాబట్టి ఎట్లాగది ఇక ఈ గిఫ్ట్ అనేటువంటిది I have to receive అంటే యేసు ప్రభుని నేను అంగీకరించాలా, స్వీకరించాలా. ఆయన స్వీకరించాలంటే ఏం చేయాలా? మరి వినుట ద్వారా విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు గురించిన మాట వలన కలుగును. కాబట్టి ఆయన మాటలు వినాల, ఆయన హృదయంలో చేర్చుకోవాలి. ఎవరెవరైతే ఆయన హృదయంలో చేర్చుకుంటారో నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొను. కాబట్టి విశ్వసించుట, స్వీకరించుట మొట్టమొదటి జీ ఫర్ గాస్పెల్లే. రెండవది I for a I must receive this gospel. Then F for a forgiveness. ఎప్పుడైతే మనం యొక్క గాస్పెల్, ఆ సువార్త అంగీకరిస్తామో మనకేం దొరుకుతుంది? క్షమాపణ దొరుకుతుంది. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనం అనగా అపరాధములకు క్షమాపణ కలుగుచున్నది కదా. కాబట్టి మనకు అపరాధములకు క్షమాపణ. కాబట్టి ఎప్పుడైతే మనం రిసీవ్ చేసుకుంటామో అప్పుడు ఏమవుతుంది? ఫర్గివ్నెస్ ఆఫ్ సిన్స్, మన పాపములకు క్షమాపణ క్రీస్తు రక్తము ద్వారా. అందుకొరకే క్రీస్తు రక్తము ద్వారా పాపములకు క్షమాపణ అనేటి కార్యాన్ని మన అంతరంగాన్ని, మన పాప హృదయాన్ని కడిగేదిగా ఉంటుంది, మన మనసాక్షిని కడిగేదిగా ఉంటుంది. అందుకొరకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమంటాడంటే, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవగల దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని ఎంతో శుద్ధిగా చేస్తుంది. కాబట్టి నిర్జీవ క్రియలు, పాపక్రియలు, ఆ, దేవునికి అవమానకరమైన క్రియలు విడిచిపెట్టేసేసి ఆయన యొక్క సేవించదాని కొరకై మన మనసాక్షిని ఏం చేస్తుంది? కడిగేదిగా ఉంటుంది, శుద్ధిపరిచేదిగా ఉంటుంది. కాబట్టి ఫర్గివ్నెస్ is a with him. ఎందరు ఆయన అంగీకరిస్తారో వారందరినీ ఆయన క్షమించేవాడుకుంటున్నాడు. ఏ? మనం మన పాపములు ఒప్పుకునేలా ఆయన మన సమస్తమైన పాపములు క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి మన విడుదల చేస్తాడు అనేటువంటిది I, that is F for a forgiveness. Next last word ఇది టీ. గిఫ్ట్లో లాస్ట్ టీ అంటే ఏంటిది? ట్రాన్స్ఫర్మేషన్. కాబట్టి ఆయన అంగీకరించడం మాత్రం కాకుండా మనలో మార్పు కలగాలనేటువంటి కార్యాన్ని చెప్పబడుతున్నది. అదే కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే కొలొస్సయులకు మూడో అధ్యాయము మరి పదే వచనంలో మనం చూస్తుంటున్నాం. ఏలైనగా ఎస్, ఏలైనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచు నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు. కాబట్టి పాత స్వభావమును విడిచిపెట్టి, that is called transformation. పాత జీవితము, పాత ఆలోచనలు, పాత నడవడికలు, పాత మాటలు, పాత వ్యవహారాలు అన్నీ వదిలిపెట్టి నూతనముగా క్రీస్తు యేసులో నూతన జన్మము, నూతన క్రియలు, నూతన ఆలోచనలు, నూతన స్వభావం అనేటువంటి దాన్ని నీవు ధరించుకుంటాడు. That's called transformation. T అంటే ట్రాన్స్ఫర్మేషన్ అని అర్థం. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రికలు కూడా నాలుగో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఇరవై వచనంలో మనం గమనించినట్లయితే చూడండి, అయితే మీరు యేసుక్రీస్తుని గురించి విని ఆయన అంతటి సత్యము ఆ, ఉన్నది ఉన్నట్టుగానే ఆయన్ను ఉపదేశించబడిన వారై, ఆ, కాబట్టి మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశలను చెడిపో మీ ప్రాచీన స్వభావం వదులుకొని మీ చిత్తవృత్తి అందు నూతనపరచబడిన వారై, మరి మరి నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడి నవీన స్వభావం ధరించుకుందరు. కాబట్టి ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ our life, నవీన స్వభావం, పాత స్వభావం వదిలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనకు దేవుని కృపావరము. ఆయన తన ఏక తన అద్వితీయ కుమారుని లోకానికి పంపిన ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా ఆయన విశ్వసించి రక్షించబడి నిత్య జీవం పొందాలని. అంటే ఆయన మనకు ఒక వరంగా ఇచ్చాడు, గిఫ్ట్. జి అంటే గాస్పెల్లే, ఐ అంటే I must accept గాస్పెల్లే, ఎఫ్ అంటే ఫర్గివ్నెస్, టి అంటే ట్రాన్స్ఫర్మేషన్. సో ఈ యొక్క కార్యం నీకు మరి అవసరం ఉంటున్నదా? నీవు ఇది దేవుని యొక్క వరాన్ని నువ్వు స్వీకరించినట్లయితే అప్పుడు ఆ వరం నీదవుతుంది. కాబట్టి ఇంకా నీవు దేవుని వరం స్వీకరించకుండా ఆయనలో తిరిగి మరి ఇంకా జన్మించినట్టు అనుభవం లేకపోతే ఇప్పుడే ఈ సమయంలోనే యేసుక్రీస్తు ప్రభు హృదయములో మనం అంగీకరించి ఆయన పాపం క్షమిస్తాడని ఒప్పుకొని, మరి ప్రభువా నీవు నన్ను క్షమించేవాడని నోటి ద్వారా ఒప్పుకున్నట్లయితే ఆయన మన యొక్క పాపలన్నీ కడిగి ఆయన ఏం చేస్తాడు? పరిశుద్ధపరుస్తాడు. ఆయన నిత్య జీవంలో మనకు మరి నిత్య జీవం అనే వరాన్ని మనకి ఇచ్చేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మరి ఆ నిత్య జీవంలో ప్రవేశించటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.